Hi guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర అయితే బర్డ్స్ ఉన్నాయండి, ప్యారెట్లెట్స్. ఇవి వచ్చేసి స్మాలెస్ట్ ప్యారెట్స్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత చిన్ని చిన్నిగా ఉన్నాయి బర్డ్స్ అనేవి, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో వాటి సైజ్ చూడండి, హ్యాండ్ పెడుతున్నాము కదా, సో బైటింగ్ అనేది అస్సలుగా చేయట్లేదు. చూస్తున్నారు కదా చాలా బాగున్నాయి. ఫేస్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో బర్డ్స్ అనేవి. సో అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, సో వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో కలర్ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది దాంతో పోలిస్తే కెమెరాలో మీరు రియల్గా చూస్తే చాలా రేడియంట్గా ఉంటాయి కలర్స్ అనేవి. సో పగలు చూస్తున్నా సరే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బర్డ్స్ అనేవి. గ్రీన్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది అండ్ బ్లూ ఉంది. మీరు ఎప్పుడైనా చూసుంటారు క్రోమ్స్లో అట్లాంటి వాటిలో ఈ బర్డ్స్నే పెడతారు, మీరు ఎప్పుడైనా చూసుండొచ్చు. కానీ రియల్గా కనుక ఖచ్చితంగా చూస్తే మాత్రం బిల్ భలే నచ్చుతాయి బర్డ్స్ అనేవి. అండ్ అంతేకాకుండా నాయిస్ అనేది ఉండదు అండ్ బైటింగ్ కూడా చేయవు. ఇంకో విషయం చెప్పాలి అంటే అపార్ట్మెంట్ ఫ్రెండ్లీ బర్డ్స్ అనమాట, నాయిస్ అనేది అసలుకే ఉండదు. సో మీరు ఎలాంటి రెంటెడ్ హౌసెస్లో అయినా ఎట్లా అయినా సరే మీకు ఈ బర్డ్స్ అనేది ప్రాబ్లమే ఉండదు, పెంచుకోవచ్చు. చూస్తున్నంతసేపు కూడా చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుందన్నమాట, రిలాక్స్గా ఉంటుంది బర్డ్స్. సో ఎప్పుడూ ప్లే చేస్తూనే ఉంటాయి, ఎప్పుడు కూడా. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడాను అడల్ట్ సైజ్లో ఉన్నాయి అండ్ చైల్డ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఇలాంటి బర్డ్స్ మీ ఇంట్లో కూడా పెంచుకోవాలనుకుంటే కనుక సో ఇక్కడ పైన చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మన దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాయి, ఎప్పుడు కూడా ప్లే చేస్తూనే ఉంటాయి. అలా నాయిస్ వస్తుందంటే నాయిస్ అనేది లేదు అసలు, చాలా బాగుంటుంది బర్డ్ అనేది కూడాను. సో ఇలాంటి బర్డ్స్ మీరు కూడా పెంచుకోవాలనుకుంటే కనుక పైన చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అలాగే ఇంకొక విషయం, మన ఛానల్లో దొరికే ప్రతి ఒక్క బర్డ్స్ కానీ ఏదైనా తక్కువ రేటే ఉంటుంది.